కరోనా కాలంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం కోసం పలు కంపెనీల ద్వారా ఇంటర్వ్యూలు నిర్వహించినట్లు వికాస ప్రాజెక్ట్ డైరెక్టర్ లచ్చారావు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కలెక్టరేట్లోని వికాస ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో సుమారు 400 వరకు నిరుద్యోగ యువత పాల్గొన్నారు. 200 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు పీడీ లచ్చారావు తెలిపారు.
తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం వికాస్ ఆఫీస్ నందు ప్రతి సోమవారం మినీ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లో ఈరోజు వికాస్ ఆఫీస్ నందు సుమారు 6 కంపెనీలతో 200 ఉద్యోగాలకి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో 10th class qualification నుంచి బీటెక్ క్వాలిఫికేషన్ వరకు 10,000 శాలరీ నుంచి 25,000 శాలరీ వరకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. వీటిలో కంపెనీస్ పాబెన్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్, ఈ కంపెనీ నందు software programmers, business development executives, HR executives and digital marketing నందు ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఫోన్పే మనందరికీ రెగ్యులర్గా ఇప్పుడు తెలుసు, ప్రతి ఒక్కరు కూడా ఫోన్పే నందు వాడుతూ ఉన్నారు. ఈ ఫోన్పే కంపెనీ నందు బీడీ బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు డిగ్రీ చేస్తున్న పిల్లలు ఎవరైనా సరే 28 సంవత్సరాల లోపున్న పిల్లలకి 10,500 నుంచి 15,000 మధ్యలో శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా కాకినాడ సరౌండింగ్ ఏరియాలో ఈ పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ర్యాక్ సెరామిక్స్ నందు టెక్నీషియన్ పోస్టులకి ఐటీఐ చదివిన అభ్యర్థులు మనకి అవసరం ఉంది. తర్వాత RSMIPL mobile company, mobile assembler కింద వీళ్ళని తీసుకోవడం జరుగుతుంది. 10,000 శాలరీ నుంచి 15,000 శాలరీల మధ్యలో వీళ్ళకి శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఇండస్ కాపీ ప్రైవేట్ లిమిటెడ్, ఇది కూడా నెల్లూరు నందు నాయుడుపేట నందు కంపెనీ ఉంది. వీళ్ళకి కూడా ఐటీఐ డిప్లొమా చేస్తున్న పిల్లలు అవసరం ఉంది. అండ్ చివరిగా యాక్సిస్ బ్యాంక్ నందు బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు కూడా ఈరోజు ఇంటర్వ్యూ నిర్వహించడం జరిగింది.